దీపే శివన్నారాయణ ఇంటి వారసురాలు అని శ్రీధర్కి నిజం చెప్పేసిన దాసు. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దశరథ అయితే కారులో వెళ్తూ ఇదంతా కూడా ఆ వైరానే చేసుంటాడు, మనం వేలం పాటలో ఓడిపోవాలని చెప్పి తను ఇదంతా చేశాడు అని దశరథ అంటాడు. అసలు అతను ఎవరు మావయ్య అని కార్తీక్ అయితే అడుగుతూ ఉంటే జరిగిందంతా కూడా దశరథ చెప్పడంతో అంత డేంజర్ వ్యక్తిని జ్యోత్స్న ఎలా ఢీకొంటుంది, జ్యోత్స్నని రెచ్చగొట్టి అతను కంపెనీకి లాస్ వచ్చేలా చేస్తాడు, జ్యోత్స్న ఎక్కడ ఓడిపోతానని ముందు వెనక ఆలోచించకుండా అక్కడ వేలం పాట అయితే ఎక్కువ పాడేస్తుంది అని కార్తీక్ అనుకుంటూ ఉంటాడు. తీరా రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడంతా కూడా సైలెంట్గా ఉంటుంది, ఏ ఆఫీసర్లు కూడా ఉండరు. అప్పుడే మేనేజర్ని, ఏంటి మేనేజర్ ఫోన్ చేసి ఆఫీసర్లు వచ్చారని చెప్పావు, ఇక్కడ చూస్తే ఏమీ లేదు అని దశరథ కోపంగా అడుగుతూ ఉంటే, ఆఫీసర్లు వచ్చారని నేనెందుకు కాల్ చేశాను సార్, అసలు నేను మీకు కాలే చేయలేదు, నేను కస్టమర్లతో బిజీగా ఉన్నాను అని అంటూ ఉంటాడు మేనేజర్ అయితే. అప్పుడే అది విని కార్తీక్ అయితే, అంటే జ్యోత్స్న నేను వేలం పాటకి రాకూడదని అనుకుంది, ఒకవేళ వీళ్ళిద్దరినీ కూడా తప్పించేసి తనే వేలం పాట పాడి అందరూ ముందు శభాష్ అనిపించుకోవాలని అనుకుందనుకుంటా, అందుకని ఇదంతా చేసింది. ఇప్పుడు గనక జ్యోత్స్న తొందరపడి ఎక్కువగాని పాట పాడిందంటే ఇప్పుడు మావయ్య వాళ్ళకి కోట్లలో నష్టం జరుగుతుంది. ఆ వైరా జ్యోత్స్నని రెచ్చగొట్టి పది కోట్ల ప్రాపర్టీని ఇరవై కోట్ల కన్నా కొనేలాగా జ్యోత్స్నని ఉసుగొలుపుతాడు, రెచ్చగొడతాడు. ఏం చెయ్యాలి, వేలం పాటలో నుంచి జ్యోత్స్న వెనక్కి రావాలంటే ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు కార్తీక్. అప్పుడే ఇక కార్తీక్ అయితే దశరథతో, ఏంటి మావయ్య మనం వేలంపాట దగ్గరికి వెళ్దామా అని అంటూ ఉంటే, అవునరా వెళ్దాము, ఇదంతా కూడా ఆ వైరా చేసిన పని అయ్యుంటుంది, మనం అక్కడ ఉంటే వేలంపాటలో మనమే గెలుస్తామని మనల్ని తప్పించేసి ఏమీ అనుభవం లేని జ్యోత్స్నని రెచ్చగొట్టి వేలంపాటలో తనే విజయాన్ని పొందాలని ఇలా చేసుంటాడు, మనం వెంటనే వెళ్దాం పదా అని దశరథ అంటూ ఉంటాడు. అప్పుడు ఇక కార్తీక్ అయితే, సరే మావయ్య మీరు రండి, నేను వెళ్ళి కార్ తీస్తాను అంటూ కార్తీక్ కార్ దగ్గరికి వెళ్ళి దీపతో ఇక విషయం అయితే చెప్తాడు. తెలిసింది కదా నువ్వు చెయ్యాల్సింది ఇదే కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడు ఇక దీప అయితే నేను చూసుకుంటాను బావా అని దీప అంటుంది. ఇక దీప అయితే వెంటనే పారిజాతం దగ్గరికి వెళ్ళి దశరథ గారిని షూట్ చేసింది ఎవరో తెలిసిందంట, ఇప్పుడే పోలీసులు ఫోన్ చేశారని బావ చేశాడు అని అంటూ ఉంటుంది దీప. ఆ మాట విని ఒక్కసారే పారిజాతం అయితే ఈ విషయం సుమిత్రకి చెప్పావా అని అడుగుతూ ఉంటుంది. నేను ఇంకా సుమిత్రమ్మకి చెప్పలేదు, ఎందుకో తలనొప్పి వస్తుందని తలుపు వేసుకొని మరీ పడుకున్నారు. ఇప్పుడు ఆవిడని డిస్టర్బ్ చేస్తే నాకు తిట్లు తప్పవు, ముందుగా మీకు చెప్దామని వచ్చాను. ఈ విషయం వెంటనే జ్యోత్స్నకి చెప్పండి, ఇంకా వేలం పాట మొదలై ఉండదు అని అంటూ ఉంటుంది పారిజాతంతో దీప. అప్పుడే ఇక పారిజాతం అయితే వెంటనే జ్యోత్స్నకి ఫోన్ చేస్తుంది. ఇక జ్యోత్స్న అప్పటికే మొత్తం కూడా వేలం పాట పాడుతూ ఉంటుంది. పది కోట్ల నుంచి స్టార్ట్ అయి పదిహేను కోట్ల వరకు ఇక ముందంజలో జ్యోత్స్నానే ఉంటుంది. అలాగలాగే వైరా అయితే రెచ్చగొడుతూనే ఉంటాడు జ్యోత్స్నాని. సరిగ్గా వైరా అయితే పదిహేడు కోట్ల యాభై లక్షలు అంటూ పాట పాడతాడు. ఇంతలో పారిజాతం అయితే జ్యోత్స్నాకి పదే పదే ఫోన్ చేస్తూ ఉంటుంది. ఈ గ్రానీకేం పని లేదా, ఎందుకు పదే పదే ఫోన్ చేస్తుంది అని వెంటనే ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తుంది జ్యోత్స్న. ఇక ఫోన్ లిఫ్ట్ చేసి, నీకేమన్నా మతిపోయిందా, నేను వేలం పాటలో ఉంటే ఎందుకు ఫోన్ చేసి నన్ను డిస్టర్బ్ చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. ఒసే జ్యోత్స్న, నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. దశరథని షూట్ చేసిన వాడు పోలీసులకి దొరికేశాడట అని అంటూ ఉంటుంది పారిజాతం. ఇక ఆ మాట విని ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. వాట్, ఏం మాట్లాడుతున్నావు గ్రాని అని అనగానే, అవునే ఈ విషయం నాకు ఇప్పుడే తెలిసింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక జ్యోత్స్నకి చెమటలు పట్టేస్తాయి. ఇప్పుడు ఈ వేలం పాటలో గెలవడం కాదు, అక్కడ నా పేరు బయటికి రాకుండా నేను చూసుకోవాలి, ఇది పోతే పోయిందిలే అని అనుకుంటూ డ్రాప్ అయిపోతుంది జ్యోత్స్న. ఒక్కసారి వైరా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇదేంటి, జ్యోత్స్న ఒక్కసారి డ్రాప్ అయిపోయింది. పది కోట్లు కూడా విలువ చేయని ప్రాపర్టీని నేను పదిహేడు కోట్ల యాభై లక్షలకి కొన్నానా, ఛీ అని అంటూ వైరా తనలో తానే తిట్టుకుంటూ ఉంటాడు. తరువాత ఇక జ్యోత్స్న అయితే ఇంటికి వస్తుంది. వేలం పాట అయిపోయింది, నేను గెలవలేదు అని దశరథకి ఫోన్ చేసి ఇంటికైతే వస్తుంది. వేలం పాటలో మనం ఓడిపోయాం నాన్న అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే శివన్నారాయణ ఆ వైరా గెలిచి మనం ఓడిపోయామంటే తల తీసేసినట్టుంటుంది అని అంటూ ఉంటాడు దశరథ. ఇక జ్యోత్స్న కంగారు పడుతూ ఇంటికైతే వస్తుంది. అలా జ్యోత్స్న కంగారు పడుతూ ఇంటికి రావడంతో అప్పుడే ఇక పారిజాతంతో అంటూ ఉంటుంది, గ్రాని ఎవరు చెప్పారు నీకు డాడీని షూట్ చేసిన వ్యక్తి దొరికాడని నీకెవరు చెప్పారు అని అడుగుతూ ఉంటే, నాకు దీప చెప్పింది, పోలీసులు చెప్పారట అని అనగానే ఇంతలో సుమిత్ర అయితే వస్తుంది. వచ్చావా జ్యోత్స్న, నువ్వే వేలంపాటలో గెలిచావా, ఆ ప్రాపర్టీ మనకే సొంతమైందా అని సుమిత్ర అడుగుతూ ఉంటుంది. అప్పుడే జ్యోత్స్న, లేదు మమ్మీ, అది వేరే ఒకరికి వెళ్ళిపోయింది. సరిగ్గా గ్రాని ఫోన్ చేసేసరికి వేలం పాట మానేసి నేను వచ్చేసాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏంటి మీ గ్రానీ ఫోన్ చేయడం ఏంటి అని అనగానే, అవును మమ్మీ, డాడీని షూట్ చేసింది ఎవరో పోలీసులకి దొరికారని చెప్పి గ్రానీ ఫోన్ చేసింది. అసలు డాడీని షూట్ చేసింది ఎవరో తెలుసుకోవాలని వేలం పాట మధ్యలోనే ఆపేసి నేనైతే ఇంటికి తిరిగి వచ్చాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏంటత్తయ్య గారు, మరి నాకు ఈ విషయం ఎందుకు చెప్పలేదు మీరు అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. ఆయన్ని షూట్ చేయాలనుకున్నది ఎవడో తెలుసుకోవాలి కదా అని అనగానే, చూడు పా సుమిత్ర, నువ్వు తలనొప్పిగా ఉందని చెప్పి పడుకున్నావని నాతో దీప చెప్పింది. నిన్ను డిస్టర్బ్ చెయ్యొద్దంది, అందుకని నీ దగ్గరికి వచ్చి నేను చెప్పలేదు, తర్వాత నువ్వే తెలుసుకుంటావులే అని నేను అనుకున్నాను అని అంటూ ఉంటే, దీప ఎక్కడున్నావు, బయటికి రా నువ్వు అని గట్టిగా పిలుస్తుంది జ్యోత్స్న. అప్పుడే దీప అయితే బయటికి వస్తుంది. మా డాడీని చంపిన షూట్ చేయాలనుకున్న వ్యక్తి పోలీసులకి దొరికాడు అని చెప్పి నువ్వు మా గ్రానీతో చెప్పావా అని అనగానే, చెప్పానమ్మా అని అంటూ ఉంటుంది దీప. నీకెలా తెలుసు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నాకు మా బావ చెప్పాడు అని అంటూ ఉంటుంది దీప అయితే. చూసావా మమ్మీ, వీళ్ళు కావాలని ఈ నాటకం ఆడారు, నన్ను వేలం పాటలో నుంచి రప్పించడానికి దీప అలాగే బావ ఆడిన డ్రామా ఇది, మనల్ని ఓడిపోయేలా చేసి వాళ్ళు ఆనందపడుతున్నారు మమ్మీ, ఇలాంటి వాళ్ళని ఇంకా ఇంట్లోనే ఉంచుకుంటున్నారు మీరు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఎందుకు నువ్వు ఇలా చేసావు, నా కూతురు ఓడిపోవాలని చేసావా అసలు నిన్ను అని సుమిత్ర అయితే కోపంగా దీపని కొట్టబోతూ ఉండగా అత్త అని గట్టిగా అరుస్తాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక దశరథ శివన్నారాయణ ఇద్దరు కూడా మొత్తం ముగ్గురు లోపలికి వస్తారు. ఎందుకు నా భార్య మీద చేయి చేసుకోబోతున్నావు, అసలు నా భార్య చేసిన తప్పేంటి అని అడుగుతూ ఉంటే, నీ భార్య నువ్వు కలిసి నా కూతురు ఈరోజు వేలం పాటలో ఓడిపోయేలా చేశారా మీరు, నా కూతుర్ని వేలం పాటలో ఓడిపోయేలా చేసి ఇప్పుడు ఏం జరగనట్టు అలా ఉంటున్నారేంటి, అసలు జ్యోత్స్న వేలం పాటలో నుంచి వచ్చేయడానికి కారణం ఈ దీపే అని సుమిత్ర జరిగిందంతా కూడా చెప్తుంది. అవును డాడీ, నేను మధ్యలో నుంచి వచ్చేసాను, లేకపోతే ఆ వైరా మీద నేనే గెలిచేదాన్ని, ఇప్పుడు వాడు ముందు నేను తలదించుకోవాల్సి వచ్చింది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే దశరథ అయితే, ఎందుకమ్మా అలా ఫోన్ చేశావు అని దీపని అడుగుతూ ఉంటే, నేనే చేయమన్నాను అని కార్తీక్ అంటాడు. విన్నావా విన్నావా డాడీ ఏం మాట్లాడుతున్నాడో బావా, కావాలని ఇదంతా చేశారు, నేను ఓడిపోవాలని చేశారు అని అనగానే, ఓడిపోవాలని చేశానా? సరే ఒకసారి ఈ వీడియో చూడండి మావయ్య అని వీడియో అయితే చూపిస్తాడు దశరథకి. ఇక ఆ వీడియో చూసి ఒక్కసారి దశరథ షాక్ అయిపోతూ ఉంటాడు. ఫలానా సెంటర్లో ఉన్న రెస్టారెంట్ ప్రాపర్టీని ఎవరు కొనకండి, అది రోడ్డు మధ్యలో ఉంది, దానికి ఎటువంటి కాగితాలు లేవు, రిజిస్టర్ అవని స్థలం అది, అక్కడ రోడ్డు ఏర్పడుతుంది, మీకు కోట్లలో నష్టం వస్తుంది అని అయితే వస్తుంది. అది చూసి ఒక్కసారి దశరథ షాక్ అయిపోతూ ఉంటాడు. రే కార్తీక్, ఇదంతా నిజమే మావయ్య, నేను నా ఫ్రెండ్ ద్వారా తెలుసుకున్నాను, వాణ్ణి ఎంక్వైరీ చేయమన్నాను, ఆ ఎంక్వైరీలో తెలిసిన నిజాలు ఇవి. కనీసం పది కోట్లు కూడా విలువ చేయని ఆ ప్రాపర్టీ ఇప్పుడు ఎందుకు రా పనికిరాని ప్రాపర్టీ ఇప్పుడు పదిహేడు కోట్ల యాభై లక్షలకి ఆ వైరా పాడుకున్నాడు. రేపటి రోజున దాంట్లో అతనికి సగం మాత్రమే వస్తుంది, మిగతా సగం గవర్నమెంట్ స్వాధీనంలో ఉంది అని అంటూ ఉంటాడు కార్తీక్. అయితే మనం లేని టైం చూసి జ్యోత్స్నాని రెచ్చగొట్టి అతను వైరా మనల్ని ఎలాగైనా తొక్కేయాలని ప్లాన్ చేశాడు. మీకోటి తెలుసా మావయ్య, ఈ ప్రాపర్టీ పది కోట్ల కన్నా ఎక్కువ ఉండదని అసలు ఆ వైరాకి ఎప్పుడో తెలుసు, అందులోనూ సగం గవర్నమెంట్ స్వాధీనం చేసుకుంటుందని కూడా తెలుసు. మనం కూడా వేలంపాటికి వచ్చామని మనల్ని రెచ్చగొట్టి ఒక్కసారి అతను డ్రాప్ అయిపోవాలని చూశాడు అని కార్తీక్ అయితే అంటాడు. ఇక ఆ మాట విని, విన్నావా జ్యోత్స్న, వాడు ఏం చేశాడో చూడు, నువ్వు అంతకంతా పెంచుకుంటూ వెళ్ళిపోతున్నావని నిన్ను ఎలాగైనా ఇంటికి రప్పించాలని వాడు ఇలా చేశాడు, వాడు చేసిన దాంట్లో తప్పేమీ లేదు అని అంటూ ఉంటే, డాడీ మీరు కూడా బాగానే సమర్థిస్తారేంటి, అసలు వీళ్ళు ఆడిన నాటకానికి నా ఒళ్ళు మండిపోతుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడిక కార్తీక్ అయితే, మరి నువ్వు చేసిన పనికి మావయ్యకి ఎంత మండాలి అని అంటూ ఉంటాడు కార్తీక్. మావయ్య మీరు అనుకుంటున్నారు కదా ఇదంతా కూడా ఆ వైరానే చేసుంటాడని, అసలు వైరా ఏ ఏమీ చెయ్యలేదు, రెస్టారెంట్లోకి ఫుడ్ ఇన్స్పెక్టర్ వచ్చారని చెప్పి ఫోన్ చేయించింది జ్యోత్స్న. ఎందుకంటే మనం అక్కడుంటే తను ఆటలు సాగవని, తనకిష్టం వచ్చిన రేటు పాడుకోవచ్చని తన ఉద్దేశం అని కార్తీక్ నిజం చెప్పేయడంతో అప్పుడే ఇంకా వెంటనే జ్యోత్స్న ఫోన్ లాక్కుంటాడు దశరథ. ఇక ఫోన్ లాక్కొని అప్పుడే ఇక తను రీసెంట్గా చేసిన ఫోన్ నెంబర్కి చేస్తాడు. చేసిన తర్వాత, మేడం నా అమౌంట్ వేసేసారా మేడం, మీరు చెప్పినట్టే రెస్టారెంట్ మీద ఆఫీసర్లు రైడ్ చేశారని చెప్పాను అని అతనైతే అంటాడు. ఇక ఆ మాట విని ఒక్కసారి దశరథ షాక్ అయిపోయి జ్యోత్స్న చెంప పగలగొడతాడు. ఈరోజు నువ్వు కంపెనీ సీఈఓగా ఉండే అధికారాన్ని, హక్కును కూడా కోల్పోయావు. చూసారా నాన్న, తను సాధించడానికి మన రెస్టారెంట్ని అధికారులు కూడా పంపించడానికి తను వెనకాడదు. అలాంటిదే జ్యోత్స్న తను సీఈఓగా ఉండడం మాత్రం నాకు ఇష్టం లేదని దశరథే చెప్పేస్తాడు శివనారాయణతో. అప్పుడే ఇక ఆ మాట విని శివనారాయణ ఆలోచనలో పడతాడు. అప్పుడే ఇక పారిజాతం, మీ మొగుడు పెళ్ళాలు మామూలోళ్ళు కాదురా, నా చేతే నా మనవరాలు ఈరోజు ఓడిపోయేలా చేయించారు అని అంటూ ఉంటుంది పారిజాతం. తరువాత ఇక అనుకోకుండా శ్రీధర్ చేతికి దాసు సంచి అయితే తగులుతుంది. దాసు సంచిలో నుంచి ఒక ఫోటో అయితే బయటికి వస్తుంది. అది దీప తండ్రి కుబేర ఫోటో. కుబేర ఫోటోని చూసి ఇదేంటి ఇంటి వారసురాలు అని ఫోటో వెనకాల రాస్తుంది. అసలు దీప తండ్రి ఫోటో ఎందుకు దాసు తన సంచిలో పెట్టుకుని తిరుగుతున్నాడు, అసలు ఏమై ఉంటుంది అని అనుకుంటూ ఇక దాసుని నిలదీస్తాడు ఫోటోని చూపించి. శ్రీధర్ అయితే నిజం చెప్పు బావా, అసలు ఇంటి వారసురాలు ఏంటి, అన్యాయం జరగడం ఏంటి, స్వార్థం ఏంటి, ఇవన్నీ కూడా నువ్వు ఈ ఫోటో వెనకాల రాసుకున్నావు. అసలు దీప తండ్రి కుబేర ఫోటోని బ్యాగ్లో పెట్టుకొని తిరగాల్సిన అవసరం ఏంటి చెప్పు అని నిలదీస్తూ ఉంటాడు శ్రీధర్ అయితే. నువ్వు చెప్పకపోతే ఈ ఫోటోని తీసుకుని వెళ్ళి డైరెక్ట్గా నేను ఏ శివనారాయణ గారినో వాళ్ళని అడుగుతాను, లేకపోతే మీ అమ్మని అడుగుతాను అని అంటూ శ్రీధర్ అయితే అడుగుతాడు. అప్పుడే ఇక దాసు అయితే అది కుబేర ఫోటో, దీప తండ్రి ఫోటోనే బావా, కానీ దీప కుబేర కూతురు కాదు కదా, దీప కుబేర కూతురు కాదు, తన తల్లిదండ్రులు ఎవరో తెలియదు కదా అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. లేదు బావా, తన తల్లిదండ్రులు ఎవరో నాకు తెలుసు, దీప తల్లిదండ్రులు ఎవరో కాదో సుమిత్ర వదిన దశరథ అన్నయ్య అని జరిగిందంతా కూడా చెప్పేసరికి ఒక్కసారి శ్రీధర్ షాక్ అయిపోతూ ఉంటాడు. అల్లుడు డ్రైవర్గా, దీప అక్కడ పని మనిషిగా చేయడానికి ఒకే ఒక్క కారణం, దీపని ఆ ఇంటికి దగ్గర చేయడానికి అల్లుడు ఇదంతా చేస్తున్నాడు అని చెప్పేస్తాడు దాసు అయితే. మరి దీప సుమిత్ర కూతురు అయినప్పుడు మరి జ్యోత్స్న ఎవరు అని అడుగుతూ ఉంటాడు శ్రీధర్ అయితే. జ్యోత్స్న నా కన్న కూతురు అని గుండె పగిలే నిజాలను శ్రీధర్ ముందు బయట పెడతాడు దాసు. ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు శ్రీధర్ అయితే. అప్పుడు కార్తీక్ అన్న మాటలన్నీ కూడా శ్రీధర్కి గుర్తుకొస్తాయి. ఇక శ్రీధర్కి ఆ ఇంటితో అనుభవం ఉంది అనుభవం ఉంది. దీప రుణం తీర్చుకోవాలి, దీపకి ఆ ఇంటికి సంబంధం ఉంది అని కార్తీక్ చెప్పిన మాటలన్నీ కూడా గుర్తు చేసుకొని, అంటే దీపే నా మేనకోడలు అనమాట, దీప నా మేనకోడలు అంటే కార్తీక్ శివనారాయణ ఇంటి వారసురాల్ని చేసుకున్నాడు. కాంచన కోరుకున్నట్టే తన మేనకోడల్ని కోడలుగా చేసుకుంది. ఇన్ని రోజులు కూడా ఈ నిజం తెలియక దీపని నేను అపార్థం చేసుకున్నాను. నిజంగా దేవుడున్నాడు, అందుకే దీపని కార్తీక్ని ఒక్కటి చేశాడు. కాంచన నీ సంకల్పం చాలా గొప్పది అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. అప్పుడే దాసు అయితే, బావా ఈ విషయం నాకు అల్లుడికి తప్ప ఎవ్వరికి కూడా తెలీదు. ఇప్పుడు కానీ ఈ నిజం బయట పెడితే జ్యోత్స్న దీపని చంపేస్తుంది అని అంటూ దాసు అయితే శ్రీధర్తో అంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.